భారతీయ జనతా పార్టీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా కార్గిల్లో అమరవీరులైనటువంటి సైనికులకు స్మరణ చేసుకుంటూ స్థానిక లాలాచెరువు జంక్షన్లో కార్గిల్ సెంటర్ నందు వీర సైనికుల విగ్రహానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ శాసన మండలి సభ్యులు సోము వీర్రాజు మరియు అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీ కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి కొవ్వొత్తులు వెలిగించి ఘనంగా నివాళి అర్పించారు. హాజరైన కార్యకర్తలందరూ కార్గిల్లో అమరవీరులకు జోహార్ జోహార్ అని నినదించారు. కార్యక్రమంలో మద్దిపాటి రజని, అడబాల రామకృష్ణ, వీర ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
విజయ్ దివస్ గా మనం పిలుచుకోవడం, ప్రతి ఏడాది కూడా మనం ఈ యొక్క పురస్కారాలు చేసుకోవడం. అందులో భాగంగానే ఈ రోజు రాజమండ్రి లాలా చెరువు దగ్గర ఉన్నటువంటి కాశ్మీర్ యుద్ధానికి సంబంధించినటువంటి చిహ్నం ఏదైతే ఉందో ఆ స్తూపం వద్ద ఈ రోజు పెద్దలు బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు ఎమ్మెల్సీ శ్రీ సోము వీర్రాజు గారు, అలానే మన ప్రియతమ ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి యొక్క ముఖ్య అతిథులుగా ఈరోజు కార్గిల్ అమరవీరులకు ఘన నివాళులు అర్పించ.